మట్ల గ్రామంలో కీర్తిశేషులు కాకా గడ్డం కళావతి వెంకటస్వామి స్మారక క్రికెట్ పోటీలు శుక్రవారం ప్రారంభించారు. ఉమ్మడి జైపూర్ మండలంలోని గ్రామాలకి కాంగ్రెస్ మండల ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో ఈ క్రికెట్ టోర్నమెంటు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నేత గోనె నర్సయ్య మాట్లాడుతూ కాకా వెంకటస్వామి తెలంగాణకి మాత్రమే కాకుండా భారతదేశం అంతటా సుపరిచితమైన వ్యక్తి అని అన్నారు. కాకా వెంకటస్వామి చేసిన సేవల్ని మర్చిపోలేనివని కొనియాడారు. తెలంగాణ సాధించుకునే సందర్భం కాకా వెంకటస్వామి పాత్ర ఎంతో ముఖ్యమని పేర్కొన్నారు. చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ ఈసారి పర్యటనలో సింగరేణికి సంబంధించిన 8 ఎకరాల భూమిని సింగరేణి సంస్థతో మాట్లాడించి క్రీడా గ్రౌండ్కి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Vishwambhara Reddy, Gudelli Srinivas Reddy, youth president Asampalli Srikanth, Tekumatla sarpanch Sumalatha Narsaiah, PACS vice chairman Shekar, మండల కోఆప్షన్ మెంబర్లో SSUI Nadeem, ST cell Prashanth, Rakesh, Balla Venkatesh, Balla Ramesh, Jallampalli Mallesh, NM Ashok, Godari Narsaiah, Narayana, Ravinder Goud, Eega Surender, Congress నాయకులు, కార్యకర్తలు, యువకులు పాల్గొన్నారు.
టేకుమట్ల ఇందారం ఊరి మధ్యలో ఉన్నటువంటి గ్రౌండ్లో కీర్తిశేషులు గౌరవనీయులు కాకా వెంకటస్వామి స్మారకార్థం క్రికెట్ టోర్నమెంట్ జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. మరి కాకా వెంకటస్వామి గారు మన భారతదేశంలో కాదు, తెలంగాణలో అంతటా పరిచయం ఉన్న వ్యక్తి. అతని కోసం రెండే ముచ్చట్లు మాట్లాడి మనం ప్రారంభించుకుందాం. ముఖ్యంగా సింగరేణి కంపెనీ నష్టాల్లో ఉన్నప్పుడు 1150 కోట్ల రూపాయలు కేంద్రంతో ఇప్పించి దాన్ని కాపాడిన మహా వ్యక్తి కాకా వెంకటస్వామి గారు. అంతేకాదు, ఈరోజు సింగరేణి వ్యక్తి దిగిపోగానే కాకా ఎంత నీకు పింఛన్ వస్తుంది అని అడుగుతాం మనం. ముఖ్యంగా ఆ పింఛన్ ఇవ్వడానికి ఆద్యుడు కాకా వెంకటస్వామి గారు. చెప్పుకుంటూ పోతే ఈరోజు తెలంగాణ రాష్ట్రం రావడానికి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని సోనియా గాంధీ తీసుకుపోయి మా తెలంగాణ ఇవ్వమని కొట్లాడిన గనుడు మన కాకా వెంకటస్వామి గారు. అట్లాంటి వ్యక్తి యొక్క స్మారకార్థం ఇక్కడ ఈ టోర్నమెంట్ జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. మరి రాబోయే రోజుల్లో నెక్స్ట్ మన ఇక్కడికి మన ఎమ్మెల్యే గారు వస్తారు. మీ అందరి కోరిక, మీ అందరి యొక్క మనసులో ఉన్న ముచ్చట ఆ సింగరేణి సంబంధించిన 8 ఎకరాల ల్యాండ్ని గ్రౌండ్ చేయమని మీ అందరి మనసులో ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మండల పెద్దలు మాకు ఒక పంచపాలన లెక్క ఐదుగురు ఉన్నారు. వారి యొక్క దృష్టితో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక టేకుమట్ల ఇందారం కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి దాన్ని ఖచ్చితంగా అక్కడ గ్రౌండ్ చేపిస్తాం. అందులో ఓపెన్ జిమ్ కానీ అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా మా అందరం కలిసి కట్టుగా మీకు అందరికీ అందుబాటులో మనం చేస్తూ మీకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.